అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
భోగేన మహతా గృహ్య సమంతాత్పర్యవేష్టయత్. మొత్తం ఎక్కడా కూడా బెసకకుండగా చుట్టూ చుట్టేసేసింది. అలాగ బిగించి మెల్లిగా అప్పుడు అంది, ఆహా పాండురాజు గారు అబ్బాయి అన్నమాట నువ్వు, భీముడు అన్నమాట, చాలా కాలానికి వచ్చావు, మంచిది అదృష్టం అందుకే పైగా. దిష్ట్యా కాలస్య మహతః ప్రియా ప్రాణాహి దేహినాం. ఎన్నాళ్ళ నుంచి నీ కోసం చూస్తున్నాను, ఇంతకాలానికి వచ్చావు. ప్రాణులకు ప్రాణముల కంటే ఇష్టమైనటువంటివి ఏవి ఉండవు, ఏవి ఉండవు. అందుకోసం అని చెప్పనే నేను చూస్తూ కూర్చున్నాను. నాకు ఇది ఎందుకు వచ్చింది అని చెప్పాను అంటావా? నీకు చెప్పాల్సిందే, అందుచేత చెబుతున్నాను నేను. నువ్వు పాండురాజు గారి కొడుకునన్నావు కదా, ఆ వంశానికి పూర్వుల్లో వాడిని నేను, నహుషుణ్ణి నేను.
బుద్ధి గడ్డి తిని చెయ్యకూడనటువంటి పని చేసి ఈ కొండచిలువ జన్మ తెచ్చుకున్నాను నేను. ఇమా అవస్థాం సంప్రాప్త అహం కోపాన్ మహర్షిణ. తిన్నగా ఉండక మహర్షులకు కోపం తెప్పించాను, వాళ్ళు శపించారు. ఇదిగో ఈ దశ, ఈ సర్ప శరీరము నాకు నేను తెచ్చిపెట్టుకున్నాను. అగస్త్యుడయ్యా, మరి మహర్షులను అవమానిస్తే, బ్రాహ్మణోత్తములను అవమానిస్తే ఏమవుతుంది? ఒకళ్ళ ఇద్దర వెయ్యి మంది మహర్షులను పిలిచి మీరందరూ పల్లకి మొయ్యండి అన్నట్టు దాని మీద కూర్చున్నట్టు ఈయన గారు. అందువల్ల నాకు ఇది వచ్చింది. అయితే ఆ మహర్షి నన్ను సర్పము కమ్మని శపించిన అగస్త్యుడు అదృష్టవశాత్తు నేను బ్రతకడానికి ఒక ఏర్పాటు చేశాడు. ఏనుగు గాని, అంతకంటే బలిష్టమైన మృగం ఏదైనా ఉంటే అది గాని, మహిషం కాని, బెబ్బులి కాని నీ దగ్గరకు వచ్చిందంటే ఏది నీ దగ్గరకు వస్తే అది నీకు ఆ వేళ ఆహారము ఒకటి. దేని మీద నీ చూపు పడితే దాని బలం పోతుంది, అది రెండవది. ఈ వరం ఇచ్చి పంపించేట ఆయన గారు. నాసి కేవల సర్పేణ తిర్యగ్యోనిషు వర్తత గృహీత కౌరవ శ్రేష్ఠ వరదానం ఇదమ్మమ. ఇలాగని నాకు వరం ఇచ్చాడయ్యా, అందువల్ల ఇక నువ్వు విడిపించుకోవడం అనేది జరిగేది కాదు. అయితే అదృష్టం ఇంకొకటి ఆయన ఏం చేశాడంటే, నీ జ్ఞాపక శక్తి ఉంటుందిరా అబ్బాయి అని ఒకటన్నాడు. అందువల్ల జ్ఞాపకం ఉండాలి కదా, లేకపోతే ఆ పాపఫలం ఏ పాప ఫలం అనుభవిస్తున్నామో ఏం తెలుస్తుంది? అందుకే మానవులకు అది కూడా కాస్తగా అందరికీ ఉంచితే బహుశా లోకం ఇంత అల్లకల్లోలంగా ఉండి ఉండేది కాదేమో. ఆ పాపం చేశాం అందువల్ల ఈ శిక్ష అనుభవిస్తున్నాం అనే జ్ఞాపకం కనుక ఉంచితే మళ్ళీ పాపాలు చేసి ఉండరు. ఆ జ్ఞాపక శక్తి భూ పొట్టలోంచి భూమి మీద పడేదాకా ఉంటుంది. అది ఎప్పుడైతే పోయిందో దాంతో గందరగోళపడే కేరం అంటాడు కుర్రాడు. అది అమ్మయ్య బతికున్నాడు పర్వాలేదు, కుర్రాడు ఏడిచాడు ఏడిచాడు అని మిగతా వాళ్ళు అందరూ సంతోషిస్తారు. వాడు ఎందుకు ఏడుస్తున్నాడంటే అప్పటిదాకా ఉన్న జ్ఞానం పోయి ఒక్కసారి ఏమో తెలియనటువంటి పరిస్థితి వచ్చి వాడు ఏడవడం ప్రారంభిస్తాడు. వీడు పర్వాలేదు కుర్రాడు బతికే ఉన్నాడు సుఖంగా ఉన్నాడని మిగతా వాళ్ళందరూనేమో సంతోషిస్తారు వాడు ఏడుస్తూ ఉంటే. వీడికి మాత్రము, నహుషునికి మాత్రము జ్ఞాపక శక్తి ఒకటి అట్టే పెట్టారు. పూర్వజన్మ జ్ఞానం అంతా కూడా అట్టే పెట్టారు. సత్వభ్రంశ అధికస్యాపి సర్వస్యాపి భవిష్యత్. వీడికి బలం, వీడికి లొంగుతాడు, వాడి బలం పూర్తిగానేమో పోతుంది అని కూడా చెప్పారు. కనుక నేను అప్పటి నుంచి కూడా ఆ జ్ఞాపకం వల్ల ఇది నిరయే అశుచవు, ఏముంది చెప్పు, కొండచిలువ ప్రాణం అంటేను ఇది ఒక నరకమే, మహా అపరిశుభ్రమైనటువంటి నరకం. ఈ నరకంలో పడి నేను ఇప్పుడు ఉంటున్నాను అన్నాడప్పటికి భీమసేనుడు అన్నట్టు. అదిటయ్యా, అయితే నీ మీద కోపము లేదు, నా మీద నాకు అసహ్యము పుట్టడం లేదు ఇప్పుడు నువ్వు చెప్పావు గనక అన్నాడు. ఎందువల్ల అంటే యస్మాద్ అభావీ భావీ వా మనుష్య సుఖ దుఃఖయోః ఆగమే యది వాపాయే న తత్ర గ్లపయేన్మనః. భీముడు ఎంత బండవాడో, ఎంత మొండివాడో, ఎంత పరాక్రమశాలో, ఎంత సాహసం ఉన్నటువంటి వాడో అంత జ్ఞాని కూడాను. మనం వద్దన్నాం కదా అని కష్టాలు రాక మానవు, మనం రావాలన్నాం కదా అని సుఖాలు రావు. అంచేత రాదలుచుకున్న కష్టాలు, రాదలుచుకున్న సుఖాలు కూడా వాటంతటా వస్తూ ఉంటాయి, వాటంతటా అవి పోతూ ఉంటాయి. ఎర్రివాడి తప్ప వీటిని గురించి విచారించడు. అందువల్ల మనస్సును అనవసరంగా బాధ పెట్టుకోకూడదు అని నాకు తెలుసు. కనుక నిన్ను తిట్టడం లేదు, నన్ను తిట్టుకోవడం లేదు నేను. నీకు మరి అగస్త్యుడు అంతటి వాడి శాపం ఇచ్చి పంపిస్తే నువ్వు పట్టుకోకుండా ఎలా ఉంటావు? నీ చూపు పడితేనే, నీ శరీరం స్పృశిస్తేనే మనిషి శక్తి అంతా, ఏ ప్రాణి శక్తి అయినా పోతుంది అంటే ఇక మనం విచారించాల్సింది ఏముంది? అందులోనూ ఆ వరదానంతో నువ్వు వచ్చినప్పుడు అయితే ఇదే సుఖంగా ఉంది అన్నాడు. అంతే, ఇంకా భీముడు విచారించడం మానేసేసాడు. దైవం పురుషకారేణ కో వంచయితుమర్హతి దైవమేవ పరం మన్యే పురుషార్థో నిరర్థక. తెలివి తక్కువ వాడు తప్ప మానవ ప్రయత్నంతో దైవాన్ని మోసగించగలం అని అనుకోడుట. అంచేతను ఎవరు మోసగించగలడు దైవాన్ని? దైవ సంకల్పం ప్రకారం జరుగుతూ ఉంటుంది. అంచేత పురుషార్థో నిరర్థక, మానవ ప్రయత్నము నిష్ప్రయోజనం. అంటే ఏం ప్రయోజనం చేయకుండా కూర్చోమని కాదు దాని అర్థం. మన ప్రయత్నము కుబేరుని స్నేహితుణ్ణి మణిమంతుణ్ణి సంహరించినా కానీ మన ఎవరు ఏమీ చేయలేకపోయారు. ఆ కుబేరుడు కూడా మనతో మంచి మాటలు చెప్పి వెళ్ళాడు. పైపెచ్చి వాళ్ళు ఇంట్లో ఉండమన్నాడు. నాలుగు సంవత్సరాలు ఉన్నాం, ఒకడేదా రెండేళ్ల హాయిగా సుఖంగా ఉన్నాము అని చెప్పి ఒక రకమైన గర్వం ఏమైనా వస్తుందేమో, అది కాదురా అబ్బాయి అని చెప్పడం కోసమని దీన్ని ఇక్కడ కల్పించాడు. మానవ ప్రయత్నము అదంతా కుబేరునికి కూడా అష్టదిక్పాలకులకు మీ అందు అనుగ్రహం ఉండబట్టి, ఈశ్వరునికి కూడా అనుగ్రహము ఉండబట్టి, శ్రీకృష్ణుడు కూడా ఉండి నడిపిస్తూ ఉండబట్టి ఇవి జరుగుతున్నాయి. కానీ మీ అహంకారం వల్ల, మీ పౌరుషం వల్ల జరిగేవి కావు అనేది అనుభవంలోకి తీసుకురావడం లేదు. ఎన్నిసార్లు అనుభవంలోకి వచ్చినా చెవులు టపటపలాడించినట్లుగా కాసేపు ఓసారి దులుపుకునేటప్పటికి ఇవన్నీ పోతాయనుకోండి, అది వేరు సంగతి. కానీ మళ్ళీ కుక్క దారిలో పడుకున్న కాసేపు చచ్చా ఏ ఇంటికి వెళ్ళినా చీచీ అంటున్నారు, మనం ఇంకెవరి ఇంటికి వెళ్ళనే వెళ్ళకూడదు, ఇక్కడే పడుకున్నాం, ఈ దారి వెచ్చగా ఉంది అని అనుకుంటుంది. లేచి ఒక్కసారి చెవులు టపటపలాడించి దులిపేటప్పటికి ఈ జ్ఞాపకం అంతా పోతుంది. దానికి మళ్ళీ చిన్నగా ఏ తలుపు తీసుంటే ఆ తలుపు తోసుకుని లోపలికి వెళ్ళిపోతుంది. వాళ్ళు చీ అనగానే మళ్ళీ వెనక్కి తిరిగి వస్తూ ఉంది. మానవ బుద్ధి కూడా అటువంటిదేను అన్నారు. ఎవరు ఎన్ని మంచి మాటలు చెప్పినాట మళ్ళీ అజ్ఞానంలో పడిపోతూ ఉంటాట, చేస్తూ ఉంటారు. ఇంతకీ ఇక మనము ప్రత్యేకించి విచారించవలసినటువంటిది ఏమీ లేదు. భగవంతుడు ఏది జరిగితే అదే జరుగుతుంది, చెయ్యాలని అనుకుంటే అదే జరుగుతుంది అని నా కోసం నేను విచారించటం లేదు. నా మీద ఆశ పెట్టుకున్నాడు ధర్మరాజు గారు, పాండవులందరూ కూడాను. నేనేదో కాసేపు వేటలో వినోదిద్దామని ఇలా వచ్చి వాళ్ళకి కనపడకుండా పోయాను అంటే వాళ్ళు ఎంత బాధపడతారో, నీకు ఆహారం అయిపోయి ఇక్కడ నేను చచ్చిపోయానంటే రేపు యుద్ధంలో నా వల్ల సహాయం కలగకపోతే వాళ్ళు ఏమైపోతారో అని ఇలా ఈయన బాధపడడం ప్రారంభించాడు. ప్రారంభిస్తే సరే ఈయన బాధపడుతున్నాడు, ఇక్కడ ఇలా ఉన్నాడు. అక్కడ ధర్మరాజు గారికి భీముడు కనిపించలేదు. ముహుస్ఫురతి అపశకునములు కనిపించడం ప్రారంభించాయి అన్నీ కూడా. దాంతో అపశకునం కనపడింది, దుర్నిమిత్తం కనిపించింది అని అనేటప్పటికి భీముడేడి అని వెంటనే నేను ముందర వాడు ఏదో తంటా తెచ్చిపెట్టి ఉంటాడు అని చెప్పి మళ్ళీ భీముడేడి అన్నాడు. నాకు తెలియదు అంటే నాకు తెలియదు అన్నారు. ఎవరికి తెలియదు. ధర్మరాజోపి మేధావి మన్యమానో మహద్భయం ద్రౌపదీం పరిపప్రచ్ఛ భీమ ఇతి భారత. ఒకటి రెండు మూడు అయ్యాయి, ఇది మూడోది. అంటే తిన్నగా మిగతా వాళ్ళని అడగడానికి ముందర సరాసరి ద్రౌపదిని అడిగాడు, భీముడు ఎక్కడున్నాడు అని. మళ్ళీ ఏం పువ్వుల కోసం పంపించావు, ఈసారి కనకాంబరాల కోసం పంపించావా అని అన్నట్లుగా భీముడిని ఏం చేశావు, ఎక్కడున్నాడు? సౌగంధికములైపోయి పంచవర్ణ పుష్పములయ్యాయి, ఇప్పుడు మళ్ళీ ఎక్కడికి పంపించాడు మహాప్రభు, నేను ఎక్కడికి పంపించలేదు అని చెప్పి. ద్రౌపది నిమిత్తం ఇక్కడ ఏమీ లేదు. అంచాలి చిరయాతం రూపోదరం, వెళ్ళి చాలాసేపు అయింది నాకు కనపడి ఎక్కడికి పోయాడో మాత్రం తెలియదు, చిరయాతం అందుక వెళ్ళి మాత్రం చాలాసేపు అయింది అంటే ఇది మరీ బాగుంది. ఇది వరకైతే చిరునామా తెలిసేది, అక్కడ వాడు భీముడు ఏది అంటే సౌగంధిక పుష్పాల కోసం వెళ్ళాడు అంటే సరాసరి అక్కడికి వెళ్ళాడు. ఇప్పుడు పైకి వెళ్ళాడు అనేది చెప్పక్కర్లేకుండా కానీ చప్పుళ్ళే అక్కడికి తీసుకుని వెళ్ళాడు. మరి ఇప్పుడు నాకు తెలియదు పొమ్మని, అందుకోసమని అక్కడి నుంచి అడుగు జాడలు పట్టేట. అడవిలో ఉండే వాళ్లకు అది పెద్ద పులి వెళ్ళిందో మేక వెళ్ళిందో మనిషి వెళ్ళాడో వాళ్ళకి అడుగు జాడలు తెలుస్తాయి. పన్నెండేళ్ల నుంచి ఉంటున్నాడు కనుక ఆశ్రమం దగ్గర నుంచి మొదలుపెట్టేట ఈయన కూడా ధౌమ్యుల వారిని మాత్రము తీసుకుని వెళ్ళాడు. మిగిలిన వాళ్ళందరినీ ఒకళ్ళకొకళ్ళు రక్షకులుగా ఉండండిరా అని చెప్పి సతస్య పదమున్నీయ తస్మాదేవాశ్రమాత్ ప్రభు. సరిగ్గా ఆశ్రమం దగ్గర నుంచే భీముడు అడుగు జాడలు పట్టుకుంటూ రెండు అడుగులు వెళ్ళేటప్పటికి అడుగు జాడలు చూడాల్సిన అవసరం లేకపోయింది. పడిపోయిన ఏనుగులు, పెద్ద పులులు, సింహాలు, వృక్షాలు అవే దారి చూపించడం ప్రారంభించాయి. ఆ దారి చూసుకుంటూ వచ్చేటప్పటికి కొండచిలువ కొండచిలువ పుట్టలోనేమో భీముడు ఉన్నాడు. అది తినేదలుచుకోలేదు. ఎందుకనంటే దానికి తెలుసు ఈ భీముడు కోసం వీడు వస్తాడు, వీడు వస్తే తనకు విముక్తి వస్తుంది. అందుకని భీముణ్ణి తినకుండగా అలాగే కూర్చుంది. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.